నువ్వు మాత్రం గ్రేట్ మదర్ అయిపోతావు. సాయనా ఒక నిమిషం లేపు అమ్ము, నిద్రపోతుంటాడు.
వాడు చెవులో హెడ్ ఫోన్స్ పెట్టుకున్నాడు, పలకనగానే పలకడు.
అన్నా ఏంది మళ్ళా?
దున్నపోతు మొహమ్మోడు. యాను షర్ట్ వేసుకోరా, ఎప్పుడు చూసినా షర్ట్ వేసుకోకుండా తిరుగుతుంటాడు ఇంట్లో, గాడిద కొడుకు.
ఏ చుప్ చుప్.
ఇది చూడండి వీళ్ళు చేసే వంటకి పొద్దునకి నాకెంత పని పెట్టిండ్రంటే ఇక్కడ చూడండి ఒకసారి చూడండి.
చూడండి గాయ్స్,
ఇక్కడ మొదలు పెట్టిన సంసారము. అమ్మ జరగమ్మా, జరుగు, చూపిస్తా, జరగండి, జరగమ్మా, జరుగు తల్లి జరుగు.
జరగమ్మా జలకన్య.
వీళ్ళ వంట చేయడం ఏమో కానీ ఇటు చూడండి, ఇది నా కోడలు వంట చేస్తుంది. ఇదేమో క్లాప్స్ కొడుతూ మధ్యలో నించునింది. ఎగ్తో ఏదో చేస్తున్నారు. ఇదిగో ఈయన వచ్చిండు ఇప్పుడు,
ఇప్పుడు అన్న వచ్చిండు అనమాట.
చాలా సాయన చాలా పిండి పిండి అయిపోయింది సాయన.
మా సాయిగాడు కూడా వచ్చిండు ఇప్పుడు. మ్యాక్స్ గాడు వాడు ఎందుకు వదిలిపెడతాడండి ఇంట్లో, వీడు కూడా వదిలిపెట్టాడు కదా.
ఇదిగో చూడండి పచ్చిమిరపకాయలు.
అరే మ్యాక్స్ కనపడినానా, అద్దుగో వీడు కూడా వదిలిపెట్టాడు. ఇంకా అది చూడండి, ఇంకా మొత్తం కలిసి వంట
వేస్తా కదా వేసి
వేసి
చేస్తున్నారు. కిచెన్ మొత్తం చూడండి. పొద్దునకి నేను ఇది శుభ్రం చేయాలన్నా లేదా చూడండి ఒకసారి.
ఏడు గుడ్లు అన్నారు కదా, ఏడు గుడ్లు ఏవి మీరు తిన్నారా ఏంది?
ఏడవే
ఏరుగుద్దులు అవే, ఏరుగుద్దులు అంటే ఏంటో చూడండి, బూతులు మాట్లాడుతున్నాడు. ఏడు గుడ్లు రా ఒరే సాయిగా.
నేను అనేది ఏడు గుడ్లేమా?
Seven X
చూడండి ఎంత రచ్చ రచ్చ చేస్తున్నారు.
ఇంకా చాలు చాలు చాలు.
అరే ఏందిరా స్పెషల్ అసలు, ఏందిరా అసలు, అది చూడండి ఏందో స్పెషల్ అంట, ఏందో అట్లా చేసుకుంటారంట. ఓన్లీ పచ్చిమిర్చి. నేనైతే చేపల కూర చేస్తున్నానండి. ఇదిగోండి ఫిష్ నాది. అరే అమ్మా ఈ ఈ అన్నం అంతా తినేసేయండి రా, ఇదంతా ఏందిరా నాయన రోత. పొద్దునకి నేను చేస్తానా. మళ్ళా కారం పొడి వేస్తున్నాడు. ఓన్లీ పచ్చిమిర్చి. ఏమేమి వేసిండ్రు?
పచ్చిమిర్చి, ఆయిల్, కరివేపాకు.
కరివేపాకు,
ఓన్లీ పచ్చిమిర్చి, ఆయిల్, కరివేపాకు. ఊకి కలదిప్పకూడదురా, ఊకి అట్లా కలదిప్పి వదిలేసేయాలి.
కాదు, అది అది ఎందుకు సాల్ట్.
ఎందుకనంటే ఓన్లీ పచ్చిమిర్చి, ఆయిల్.
మా ఇక్కడ గరం మసాలా ఏది మా?
నా నెత్తిల మసాలా నన్ను మాట్లాడినివ్వు కదరా అయ్యా నువ్వు.
గరం మసాలా లేదు. లేదన్నా.
గరం మసాలా
ఎక్కడెక్కడో ఉండ, అక్కడ ఉండ, అదిగో
ఓకేనా?
దాంట్లో ఉండాలి చూడు ప్యాకెట్
రసం పొడి, కాపొడి వద్దామా?
ఉంటాయి చూడురా. కాపాడే టేస్టీగా వస్తుంది. ఇంకా ఎగ్గు కర్రీ ఇప్పుడే తినేస్తావు దబ దబ. నువ్వు కలిపి కలిపి ఆ ఎగ్గు కాదు, గుజ్జు గుజ్జు బజ్జి అవుతుంది అది.
ఇట్లా
ఇది
ధనియాల
ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా ఉంది చూడు, ధనియాల పొడి.
అన్నీ వేసేసాను.
అబ్బా మీ సంసారం అమ్మ తల్లి, మీ వంటలేమో కానమ్మా తల్లి.
జీలకర్ర, నల్ల జీలకర్ర
రే జి జీలకర్ర వాంపొడి ఉందిరా, ముక్కు కాడ పెట్టుకొని వాసన చూడరా నా కొడక ముందు.
ఇది ఇది
ఏయ్ వాంపొడి, ఏయ్
ఇది ఇది సాయన,
మామ, ఇది
వామది
ఇది సాయన్న జీలకర్ర అంటే వేసాను. స్టమక్ పైన వామ్ వేసుకుంటున్నాను.
జీలకర్ర.
వాసన చూసి జీలకర్ర ఏదో వాంపొడి ఏదో కనిపెట్టేది లేదారా.
లైట్గా వేసాను, లైట్గా చాలు.
Now chicken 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 masala.
నవ్వు నీట్గా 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 సర్దాలా. ఇంత కోడిగుడ్డు కూర చేసుకోవడానికి ఇంత చేసినారు. అదే అమ్మ అయితే ఇట్లా చేస్తుందా చెప్పండి ఒకసారి?
ఇంకా గబ్బులు వస్తాయి,
నీట్గా చేస్తుంది. ఏంది
ఇంకా గబ్బులు వస్తాయి.
ఇంకా గబ్బు లేపుతుంది అమ్మ.
ఏం లేదు ఇంకా మనకి మన బతుకి లాస్ట్కి ఈ బిర్యానీ మసాలాతో
అమ్మ అయితే ఇంకా గలీజ్ చేస్తుంది అంట. వాళ్ళు చెప్తున్నారు చూడు, అన్ని సర్ది సర్ది చేస్తాం మనం, వీళ్ళలా ఇట్లా గలీజ్ చేయం.
అడ్జస్ట్ చేసి మేకప్ చేసేద్దాం.
ఇది చూడండి ఎంత పని పెట్టిండ్రు అసలు.
గరం రేటింగు
అయిపోయిందా? అయిపోయిందా ఇంక కర్రీ?
అట్లా కళ్ళిపోతుంది మరి దీన్ని.
చాలు చాలే.
చాలే జరిగే
చాలు చాలే.
ఇంక ఇప్పుడు ఈయన వచ్చిండు షఫ్, పెద్ద షఫ్. ఆ షఫ్ అయిపోయింది, ఇంక ఈ షఫ్ పట్టించినాడు. అయ్యా స్వామి, అరే రే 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 కోడిగుడ్డుని కోడిగుడ్లు, అరే రే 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 అరే నా కొడక్క ఏందిరా నీ మంటలు రే. మ్యాక్స్ గారు చూడండి, మధ్యలో ఒక్క ముక్క కింద పడ్డ సాలరా నాకు సాయి, ఇవ్వరా ప్లీజ్ రా సాయి అని చూస్తుంది. నాకు ఒక ముక్క పడ్డ ఇయ్యండిరా నేను తింటా అంటుంది మ్యాక్స్ గాడు.
అయిపోయింది.
అయిపోయింది ఎగ్గు కర్రీ. ఈ రచ్చ నాకైతే ఇది మొత్తం క్లీన్గా కనపడాలని మిమ్మల్ని ఇద్దరిని వసే అమ్ములు, రాజేశ్వరి, సాయి నువ్వు కూడా
Bye guys.
సో గాయస్ ఎగ్ కర్రీ చేసాం గాయస్.
ఎగ్గు కర్రీ చేస్తే చేసిన వాళ్ళే గాయస్. ఇప్పుడు అంట్లోనే తోమకపోతే తాట తీస్తాను గాయస్ అందరికీ.
ఉన్నారుగా పిల్లలు,
ఘాటు గాయస్. మధ్యలో మ్యాక్స్ గాడికి ఒక ముక్క వేయండి గాయస్.
రైస్లో సరిపోతుంది సాయి.
ఓకే అండి, బాయ్. ఫన్నీ వీడియో సరదాగా చూడండి.
కారం తక్కువ ఉంది.
చాలు చాలే, ఘాటు వచ్చింది.
Bye guys, good night.